ఈరోజు విజయవాడలో కేఏ పాల్ ప్రెస్ మీట్ నిర్వహించారు. ఇందులో భాగంగా మోడీ పాలన గురించి, పొత్తుల గురించి మరియు స్టీల్ ప్లాంట్ విశాఖపట్నంలోని ప్లాంట్ను ప్రైవేటీకరణపై మరియు మేనేజ్మెంట్ వ్యవస్థీకరణ విషయాలపై మాట్లాడారు. ప్రస్తుత రాజకీయ పరిస్థితుల్లో కేఏ పాల్ ప్రస్తావనటువంటి పార్టీలు సరిగ్గా వ్యవహరించడం లేదని, ప్రజాశాంతి పార్టీని గెలిపిస్తే పూర్వ వైభవం తీసుకుని వచ్చి నిధులు తీసుకువచ్చి అన్ని కష్టాలు తీరుస్తానని హామీ ఇచ్చారు.
నేను అమర నిరాహార దీక్ష చేశాను. ఇది అమ్మమని జీవీఎల్ నరసింహరావు స్పోక్స్ పర్సన్ ద్వారా అనౌన్స్ చేశారు 26ని. ఆ తర్వాత కూడా చీకటి సంబంధాలు పెట్టుకుని అడ్మినిస్ట్రేషన్ మార్చి భూములు అమ్మేశారు. పాయింట్ నెంబర్ 17. ఇలాగ దాదాపు ఒక 20 పాయింట్స్ క్లియర్ గా టు the point నేను మాట్లాడాను. అప్పుడు వారు అన్నారు ఇతర కేసులు కూడా ఉన్నాయి, అందులో నేనే సార్ కేసేసా, నాకు ఇలాగ అన్యాయం చేశారు, మేము అమ్మమని 3 సంవత్సరాల నుంచి అని చెప్పి నిన్న అమ్మేశారా మొన్న అమ్మేశారని అడిగారు. నిన్న మొన్న అమ్మలేదండి, రేపు ఎల్లుట అమ్మబోతున్నారు, లాస్ట్ మంత్ అమ్మారు, లాస్ట్ ఇయర్ అమ్మారు, రోజు అమ్ముతూనే ఉన్నారు, నేను తప్ప ఫైట్ చేసే నాయకులు లేరు. 1100 రోజులు రిలేహర దీక్ష చేస్తున్న పోరాట కమిటీ వాళ్ళు పట్టించుకోవట్లేదు, నిర్వాసితుల్ని పట్టించుకోవట్లేదు, ఆత్మహత్యలు ఎక్కువైపోయి నిరుద్యోగం ఎక్కువైపోయింది, అసలు అమ్మవలసిన పనే ఉంది. చాలా బాగా రెస్పాండ్ అయ్యారు నరేంద్ర గారు. గవర్నమెంట్ ప్లేడర్లు జవాబులు చెప్పలేకపోయారు, అడ్వకేట్ జనరల్ సుబ్రహ్మణ్యం మాట్లాడలేకపోయారు, మాటలు తడబడ్డారు వాళ్ళ దగ్గర. సార్ ఈ కేసు అన్నిటికంటే డిఫరెంట్, అందుకే నాది ప్రత్యేకంగా వినండి. వారు 2 కేసులతో మర్జీ చేసిన అంటే చివరికి మార్చి 14, నేను 7వ తారీఖున అడిగాను, వారు 14వ తారీఖు అడిగారు. అక్కడికక్కడే ఆర్డర్స్ పాస్ చేసి మార్చి 14 లోపుని కౌంటర్ ఫైల్ చేయమన్నారు. అయితే మరలా అదానీ ఎవరిని మేనేజ్ చేస్తాడో అని చెప్పాను. కోర్టులు మేనేజ్ చేయడానికి స్టాఫ్ని పెట్టి నన్ను డిస్క్వాలిఫై చేసి నాకు నరకయాత్రలు చూపించి నన్ను పోలీసులతో, పాయింట్ నెంబర్ 18, నేను అమర నిరాహార దీక్ష చేస్తుంటే నన్ను ఈడ్చుకెళ్లి కొట్టి కాళ్ళు చేతులు ఎరగగొట్టారని చెప్పాను.
పేషెంట్ గా తెలివిగా విన్నారు. దేవుడు వారిని దీవించుగాక. Chief justice of India Chandrachud గురించి గారితో కూడా ఈ విషయం మాట్లాడాను. ఈ రోజు కూడా మాట్లాడాను. అయ్యా, ఎకానమీ పని అయిపోయింది. నా మిత్రులు మోదీ గారు ముఖ్యమంత్రిగా నన్ను పిలిచారు, మద్దతు అడిగారు, మద్దతు ఇచ్చాను. రూపాయి డాలర్తో ఈక్వల్ అవుద్దన్నారు. అవల డాలర్ విలువ రూపాయి పడిపోయింది 84. జీడిపి డబల్ అవుద్దన్నారు. 10 సంవత్సరాల క్రిందటి కంటే జీడిపి ఇప్పుడు అధ్వానంగా ఉంది. కాంగ్రెస్ పాలనలో 1,00,000 కోట్లు నెలకి అప్పు, ఇప్పుడు 1,00,000 కోట్లు 10 లక్ష కోట్లు, అక్కడ 1,00,000 కోట్లు సంవత్సరానికి అప్పు, ఇప్పుడు 1,00,000 కోట్లు నెలకి అప్పు. వడ్డీ కట్టలేని పరిస్థితిలో మన రాష్ట్ర గవర్నమెంట్, దేశ గవర్నమెంట్ ఉంది కనుక ప్రపంచాన్ని విడిచి పల్లికొచ్చి 62 బిలియన్లు అఫీషియల్ గా నేను నా 58 మిత్రులు డొనేట్ చేసి ఎక్కడ ఉందో డబ్బు అని అడిగారు. మరి ఈ రోజే డొనేట్ చేయొచ్చు కదా అని అడిగారు. అది డిస్కషన్ ఒక 5-10 నిమిషాలు జరిగింది. అయ్యా, అమెరికాలో ఉన్న డబ్బు నేను మా మిత్రులు తేవాలంటే ఫారెన్ కాంట్రిబ్యూషన్ రెగ్యులేషన్ యాక్ట్ ఉండాలి. దాన్ని రాజకీయంగా డబ్బు అడిగితే ఇవ్వలేదని అప్పుడు కాంగ్రెస్ పార్టీ క్లోజ్ చేసేది, నా చారిటీలన్నీ మూసేశారు. ఆ ఎఫ్సిఆర్ఏ ఉండకపోతే నేను తీసుకురాలేను. లేదు లేదు, ఎఫ్సిఆర్ఏకి దీనికి సంబంధం ఏంటని అడిగారు. చారిటీలు కదండి, మరి స్టీల్ ప్లాంట్ చారిటీ కాదు కదా అని అడిగారు senior justice Narendra. Steel plant charity అని నేను డొనేట్ చేస్తున్నానండి, దీనికి నాకు ఓనర్షిప్ వద్దు, పార్ట్నర్షిప్ వద్దు. ఆ 28,000 కుటుంబాలు, ఆ 16,000 నిర్వాసితులే పార్ట్ ఓనర్స్ గా ఉండాలి. స్టీల్ ప్లాంట్ ని అమ్మకూడదు. ఒక సంవత్సరంలో ప్రాఫిట్ మేకింగ్ చేస్తాం. దేశం చేయకపోతే సెంట్రల్ గవర్నమెంట్ దోచుకుంటుంది మా ఆస్తుల్ని. మాకిచ్చిన వాగ్దానాలు ఏమి నెరవేర్చలేదు. మేమే 50,000 కోట్లు స్టీల్ ప్లాంట్ ద్వారా ట్యాక్సులు కట్టాం. వారు మాకిచ్చింది 50 సంవత్సరాల్లో 5,000 కోట్లు మాత్రం. ఇది పాయింట్ నెంబర్ 20. సుదీర్ఘంగా వాదనలు విన్న తర్వాత మీడియా మిత్రులు మీరుండబట్టే ఇప్పుడు నేను మాట్లాడగలుగుతున్నాను. దేవుని కృప, మీడియా మిత్రులు రిపోర్టింగ్ చేయబట్టే ఈరోజు మనకి ఈ మంచి రిజల్ట్ వచ్చింది. ఈ రిజల్ట్ 2 లక్షల స్టీల్ ప్లాంట్ కుటుంబాలకే కాదు, 15 కోట్ల తెలుగు ప్రజలు మన తెలుగు సత్తా చూపిద్దాం. ఆ గుజరాతీస్కి, మోదీకి, అదాని, అంబానీల కన్నా మీరు నాతో ఉన్నారు. అసలు బ్రేకింగ్ న్యూస్ పెట్టలేదు, 10 నుంచే పెట్టాలి. ఇంత పెద్ద న్యూస్ ఎవడు కొట్టుకున్నాడో, ఎవడు పీక్కున్నాడో, ఇక పవన్ కళ్యాణ్ ఏం చేశాడో, అది తుమ్మాడో, చంద్రబాబు నాయుడు దగ్గాడో, ఇలాంటి పనికి మాలి చాలా ఛానల్స్ బ్రేకింగ్ న్యూస్ పెడుతున్నారు. ఇంతకంటే పెద్ద న్యూస్ ఈ దేశంలో ఉందా? ఇంత స్పష్టంగా ఆర్గ్యూ చేసి ఆర్డర్ తీసుకొచ్చి మార్చి 14న వాళ్ళు కౌంటర్ అయిపోతే ఏం కౌంటర్ వేస్తారు? మేము అమ్మలేదంటారా? రుజువులు ఉన్నాయి అమ్మినట్టు. మేము ప్రైవేటైజేషన్ చేయలేదంటారా? చేయడానికి వాళ్ళు ఇచ్చిన ఆర్డర్స్ రుజువులు ఉన్నాయి. మమ్మల్ని భూములు దోచుకోలేదంటారా? దోచుకున్నారని రుజువులు ఉన్నాయి. నేను అన్నా ఏమో ఈ 2 వారాల్లో ఉన్నది అమ్మేస్తారా లేదా నన్ను చంపేస్తారు. అదానీకి లొంగని వాడిని, భయపడిన వాడిని నేను ఒక్కడనే. తత్మాలందరూ మోదీ అదాని తొత్తులే. కనుక తెలుగు ప్రజలారా, 756944.